హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి స్నాక్స్తో మేము ముందుకు వచ్చేసాను. అది కూడా మంచి హెల్తీ రెసిపీతో. ఎలాంటి శనగపిండి ఎక్కువగా వాడకుండా, బియ్యం పిండి ఎక్కువగా వాడకుండా చాలా మంచి స్నాక్స్ అండి. మీ పిల్లలకి, పెద్దవాళ్ళకి, మీ ఇంట్లో ఎవరికి పెట్టినా ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అండ్ ఆయిల్ కూడా ఎక్కువగా పీల్వదు. అలా అని టేస్ట్ మాత్రం ఏం మాత్రం తగ్గదండి. అంత టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ రెసిపీ వచ్చేసి అటుకులతో పకోడీ. అవునండి, మీరు విన్నది కరెక్టే. అటుకులతో పకోడీ చేసుకున్నామంటే డెఫినెట్గా చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే ఒకసారి మీరు ట్రై చేస్తే కానీ మీకు అర్థం అవ్వదు, అంత టేస్టీగా ఉంటుంది. అవును, అటుకుల పకోడీ అంటుంది, క్రిస్పీగా ఉంటుందా అని ఆలోచిస్తున్నారు కదా. క్రిస్పీగా చాలా ఉంటుందండి. ఎంత క్రిస్పీగా ఉంటుందంటే ఒక్కసారి మీరే చూడండి, ఎంత మంచిగా ఉందో మీకే అర్థమవుతుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది అండ్ అద్భుతంగా కూడా ఉంటుంది. So let's get start our video. First అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు మనం అటుకులు తీసుకుంటే అవి కూడా సన్న అటుకులు తీసుకోండి. 1 కప్పు మురుమురాలు, అదే అండి బొరుగులు. సో తర్వాతకి కొన్ని కరివేపాకు రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొన్ని పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. మీకు ఎన్ని కావాలిస్తే అన్ని, కానీ ఎక్కువగా యాడ్ చేయకండి. మొత్తం మనకి అటుకుల కంటే ఆనియన్ డామినేట్ చేస్తుంది కాబట్టి. సో కొన్ని ఏదైనా మితంగా వేసుకుంటేనే బాగుంటుంది. సో తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారం. ఇప్పుడు ఇందులో కొంచెం అంటే కొంచెం 2 టేబుల్స్ నుంచి 3 టేబుల్ వరకు అంతే. మనకి పిండి బైండింగ్ కోసం మాత్రమే వేస్తున్నాం ఇప్పుడు. ఇంకా బియ్యం పిండి 1.5 టేబుల్ స్పూన్ వేసాను. ఈ రెండు వేయడం వల్ల మనకి అటుకులు అవన్నీ బైండింగ్ మంచిగా అవుతుంది. బియ్యం పిండి వేయడం వల్ల మెయిన్గా క్రిస్పీగా రావడం కోసం బియ్యం పిండి యాడ్ చేసాం. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. శనగపిండి, బియ్యం పిండి కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మంచిగా తడుపుకోవాలి. సో మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ ఒక్కటేసారి మొత్తంగా వాటర్ వేయొద్దు, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా చూసుకోవాలి. మన అటుకులకి, బొరుగులకి, అలాగే ఆనియన్స్కి పిండి బైండింగ్ సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోకుంటే ఇంకో హాఫ్ స్పూన్ వేసి ఇంకా కొన్ని వాటర్ వేసి వేసేసుకోవాలి.
సో తర్వాత ఆయిల్ని వేడెక్కించాలి బాగా. సో ఇలా కొంచెం కొంచెం తీసుకొని యాడ్ చేసేయాలి. మనం మరీ బజ్జీలకి ఎలా అయితే పిండి తడుపుతామో అలా జోరుగా తడపొద్దు, అలా అని గట్టిగా ఉండొద్దు. ఈ మాత్రం మనకి హ్యాండ్తో వెయ్యడానికి వస్తుందా లేదా అని చెక్ చేసుకొని ఆ మాత్రం తడుపుకోండి, సరిపోతుంది. సో నాకు ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటరే సరిపోయింది. సో మీరు చూసుకొని యాడ్ చేసుకోవడం బెటర్. సో తర్వాత మీకు కావాలనుకుంటే ఇట్లా నేను చూపించినట్టుగా పకోడీ లెక్క వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా, అలాగే మనం చిన్న బజ్జీలు అనుకుంటాం కదా, ఆ టైప్ కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. ఏవైనా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. సో చూస్తున్నారు కదా, మరీ ఎక్కువగా కాల్చేయకండి, కొంచెం లైట్ రెడ్ కలర్ వచ్చిన వెంటనే తీసేసుకోండి. చాలా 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 రుచిగా ఉంటాయి. సో మీకు ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంటుంది కదా ఎంత మంచిగా వచ్చాయో. సో మెయిన్ ఇంకో విషయం ఏంటి అంటే మీరు బొరుగులని ఎక్కువగా యూస్ చేయకండి. మీకు కావాలనుకుంటే ఇంకాస్త అటుకులని ఎక్కువ యాడ్ చేయండి. బొరుగులు ఎక్కువగా యాడ్ చేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది పోతుందండి, అటుకుల ఫ్లేవర్ అనేది ఉండదు. మనం మెయిన్గా చేసుకుంటున్నది అటుకుల పకోడీ కాబట్టి కాసిన్ని మరమరాలు యాడ్ చేసుకుంటాం అంతే. సో ఇంతే అండి. ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఇలా ఆయిల్లో వేసి మంచిగా కాల్చుకొని పక్కకు తీసుకోవడం అంతే అండి. మన అటుకుల పకోడీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కదా, పిల్లలు ప్రతిరోజు ఏదో ఒక స్నాక్స్ రెసిపీ అడుగుతూనే ఉంటారు స్నాక్స్ అని. సో డెఫినెట్గా మీరు ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మర్చిపోకుండా ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. మరి ఇంత ఈజీ రెసిపీని ట్రై చేయకుండా ఉంటారా ఎవరైనా? డెఫినెట్గా ట్రై చేస్తారు కాబట్టి ట్రై చేసేసేయండి. So thank you for watching my video. For more videos please do like, share and subscribe. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేశారంటే డెఫినెట్గా మీకు అన్ని వీడియోస్ కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కి వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. సో చూస్తున్నారు కదా ఇంత మంచి రెసిపీయో, ఒక్కటి తుంచి చూపించాను చూడండి ఎంత బాగుందో. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మనకి నైట్ టైం చేసుకున్నా కానీ ఈవినింగ్ టైం చేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటాయి ఇవి. పిల్లలకి డైజెషన్ మంచిగా అవుతుంది, అన్నిటికీ బాగుంటుందండి. సో శనగపిండి ఎక్కువ వాడడం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Bye.